అందరికీ నమస్తే. మా ఓనర్ని నేను ఇంతకుముందు తేనె కావాలని చెప్పి అడిగాను. నేను తెల్లవారుజామున వచ్చి వెళ్ళానమాట పొలం దగ్గరికి. మళ్ళీ ఫోన్ చేసి పిలిచాడు పగలు. చూడండి, ఇక్కడ బాక్సులు ఓపెన్ చేసి పెట్టాడు. ఆ డబ్బాలో తేనె ఉంది. అక్కడ ఉన్నాడు. ఏమన్నా కరుస్తాయేమో భయంగా ఉంది. వీటిలో తీయేసినాడేమో, దాంట్లో వేసినట్టున్నాడు. అక్కడ ఉన్నాడు, వస్తాడు. తెల్లవారంతా బాగా గడ్డ కట్టేసింటాయా. ఇప్పుడు టైము 11 అవుతుంది పగలు. చెట్లు ఇప్పుడు ఎట్లుంటాయో చూపిస్తాను. అది మొత్తం కరిగిపోయి ఉంటుంది చూడండి. ఇప్పుడు బాగున్నాయి. తెల్లవారుజామున టెంపరేచర్ అంత లోకి పోతుంది. నెక్స్ట్ వీక్ ఉన్నది కూడా ఉండదు. పగలు రాత్రి ఒకటే అయిపోతుంది. పగలు 9 డిగ్రీలు, రాత్రిపూట ఇంకా తక్కువ ఉంటుంది. అంటే తెల్లవారుజామున ఇంకా ఎక్కువ ఉంటుంది. ఏదో ఎరువు వేస్తున్నారు. ఎరువు వేసి ఏదో పంట పెట్టేట్టుగా ఉన్నారు. అంతా కాఫీ పొడి మాదిరిగా ఉంది అంతా అది. ఇక్కడే ఒకసారి చూపించాను. మొత్తం ఇదంతా నాపా క్యాబేజ్ భూమి లోపల పాతి పెట్టేసారంట మా ఓనరు. ఎందుకో ఒకే ఒక నాపా క్యాబేజ్ దాన్ని వదిలేశారు. ఇంకా మధ్యలో అది క్యాబేజ్ రాలేదని. లాస్ట్ వీడియోలో నేను మా ఓనరు ఇలాంటి తుండు పైకి ఎత్తి చూపించినప్పుడు లోపల తేనెటీగలు చూపించాను కదా. అవి తెల్లవారుజామున ఒకటి లేవు బయట. ఇప్పుడు మధ్యాహ్నం 11 గంటలకు చూడండి బయట వచ్చాయి అన్నీ. వాటిలో కూడా సుమారుగానే బయట వచ్చాయి. ఈ పక్క అవ్వ వాళ్ళు కూడా నాపా క్యాబేజ్ మొత్తం తీసేశారు. ఈ పక్క అంతా తెల్లగడ్డలు నేను అట్టే నాటినారు. 안녕하세요. ఫోన్ చేసి పిలిచాడు. ఏమి ఇస్తాడో చూడాలా. ఆ బాక్స్లో అయితే తీసి పెట్టాడు. బాటిల్ దేంట్లో ఫిల్ చేయిస్తాడేమో తెలీదు. ఈ లెట్టూస్ ఆకులన్నీ దీన్ని పెరికేస్తున్నాడు. ఇక్కడ చూడండి, ఎరువు మొత్తం తెచ్చి ఇక్కడ వేస్తున్నారు. దీని లోపల పురుగులు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇదంతా కాఫీ పొడి వాసన వస్తుంది. తలకేసుకుంటున్నాడు. ఆ తేనె దగ్గర పోవాలి కదా, ఇంకా నా టోపీ ఉంది ఈడ, నేను వేసుకుంటా.
తేనె ఇస్తానని చెప్పి ఫోన్ చేసి పిలిచాడా, లేకపోతే తేనెని చూపిద్దామని చెప్పి పిలుస్తున్నాడో అర్థం అవడంలే. బట్ ఒక బాక్స్ అయితే అటు మధ్యలో ఉండేదాన్ని తీసి ఇక్కడ పెట్టేశాడు.
Hi. 그럼 나와.
잠시만, 잠시만.
에이, no, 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 no.
괜찮아. ఏదో ఎత్తి దీంట్లో పెట్టాలంటున్నాడు.
또.
వాటికి కట్టేస్తున్నాడు. ఈగలన్నీ దాంట్లో పట్టుకునేస్తాడేమో. మళ్ళీ ఇంకో వాటిలోకి వదిలేసి అడుగున్నారు. చూడండి ఎన్ని తిరుగుతున్నాయో తల చుట్టూ.
아, 밑으로, 밑으로, 밑으로.
어?
Slow, slow.
Slow.
오케이?
Okay.
예, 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 예. 오케이.
Wow, చూడండి ఎన్ని లేయర్స్ ఉన్నాయో. మొత్తం తీయేస్తున్నాడు. పైన కొద్దిగా లొత్తగా ఉంది, అది తీయేస్తున్నాడు. లోపల అంతా తేనె ఉంది. ఆ డబ్బాలో ఉందన్నమాట తేనె మొత్తం. అప్పుడే చూపించాను కదా, ఓపెన్ చేసి చూడండి. దాన్ని ఈ విధంగా తీయేస్తాడు. తేనె తీగలన్నీ అబ్బకుండా ఈ సంచిలో ఈ పక్కకి రాలేవు అవి. సౌండ్ చూడండి ఒకసారి ఎట్లా వస్తుంటుందో.
ఈగలన్నీ ఆ పక్క మోరుస్తున్నాయి ఇవి. అందుకోసమే ఫస్ట్లో మేము సంచి కట్టేసినాము. ఆ ఈగలు ఎక్కడికి పోకుండా మళ్ళీ వాటిని వాడుకుంటాడనమాట. నేను ఇంతకుముందు ఒకసారి వాడు చెప్పాను, తేనె తీసేటప్పుడు నన్ను పిలుచు, నేను చూడాలని. దానికోసం అదే పనిగా మళ్ళీ ఫోన్ చేశాడు. తెల్లారి వచ్చినా కూడా మళ్ళీ ఒకసారి ఫోన్ చేసి రా అన్నాడు. నేను సైకిల్ వేసుకొని పరిగెత్తి వచ్చాను. లోపల సుమారుగా ఉంది. వా, పైది కొద్దిగా తొర ఉండొచ్చు కానీ లోపల చూడండి, చిన్న చిన్న అలా కట్ చేస్తున్నాడు. ప్యూర్ తేనె కూడా మనం ఇప్పుడు తినచ్చు, ఇస్తాడు కూడా. భయంకరంగా పెట్టాయి ఇవి, ఎంత బాగా పెట్టాయి చూడండి. లేయర్ లేయర్లు ఫిల్ చేసేసినాయి, బాక్స్ మొత్తం ఫిల్ చేసేసినాయి. ఆహా. అసలు ఆ బాక్స్లో కొద్ది కూడా గ్యాప్ లేదు, అంత పెట్టాయి. ఆ లోపల ఉండేది అంత కాస్త ఉంది ఎట్లే చూడండి. 1 2 3 4 5 6 7 8 వరుసలు పెట్టాయి. బా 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 గ్రేట్. ఓ లోపల చాలా ఉందని చెప్తున్నాడు అక్క మీతో పొడిచేసరికి. ఇదే అనమాట మెయిన్ వస్తాను చూడండి. తాగేసినాయో లేదో దాంట్లో అయితే లేదో.
응? 어?
ఈగలు ఇప్పుడు బయట వస్తున్నాయి. ఈగలు అన్నీ ఉన్నాయి వాటిల్లో.
Baby, baby.
Baby అంట.
స్మెల్ వస్తుంది, భలే స్మెల్ వస్తుంది. ఇట్లా ఉంది తేనె పెట్ట. నేను చెయ్యి బయట పెట్టలే, అయినా కరుస్తాయేమని. ఒక చేతికి గ్లౌ ఉంది, ఒక చేతికి వేసుకున్నా. ఏం చేస్తా అంటే చేతులకి ఏం కరసవు అంటున్నాడు. దీనంతా ఇంటికి తీసుకుపోయి ఇంటి దగ్గర మిషన్ ఒకటి ఉంది, దాంట్లో ప్రెస్ చేస్తాడు అంతే. ఇంత పొడుగు పెట్టాయి. ఫస్ట్లో కొద్దిగా కట్ చేశాడు కదా. ఈగలన్నీ సంచిలో ఉన్నాయి.
봐봐. 예, 예. 위에, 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 위에.
ఓయేమో ఈగలన్నీ ఆడ ఉన్నాయి పైన చూడండి, కనబడుతుంటాయి ఇప్పుడు. అది పక్క రాలేదు, ఆడే ఉన్నాయి. ఇంత పొడుగు పెట్టాయన్నమాట. సుమారుగా బాక్స్ నిండిపోయింది.
스톱, 스톱, 스톱.
ఇంక ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తున్నాడంటే ఆ తేనెటీగలన్నీ కూడాను ఈ బాక్స్లోకి పంపించేస్తాడు. అవి మళ్ళీ స్టార్ట్ చేస్తాయి దీంట్లో తేనె పెట్టడము. దానికి సైజు ఒక తేనె చెట్టు దాని మీద పెట్టాడే ఉన్నాడు, మళ్ళీ వచ్చి దాంట్లో కూర్చునే విధంగా.
అట్లా ఒకదాన్ని తీసుకుపోయి లోపల పెట్టేస్తే ఇంకా తేనె అంతా అవే ఈగలన్నీ అట్రాక్ట్ అయిపోయి మిగతా వాటిలో తేనె పెట్టి స్టార్ట్ చేస్తాయి.
예. 라이트.
స్టార్ట్ చేసినట్టున్నాయి ఇవి. మామూలుగా మీకు ఎవరికైనా ఐడియా అంటే చెప్పండి, ఎందుకు ఇలాంటి తేనె బాక్సులకి ఇలాంటివి ఉంటాయో, వీటి చుట్టూ అవి స్టార్ట్ చేస్తాయా లేకపోతే ఎట్లా ఏమి అని నాకైతే తెలియదు. ఇది ఈ బాక్స్ ఉంది కదా, ఇది రెడీమేడ్గా కొనుక్కొని వచ్చాడు. దానికి కూడా ఒక పీసు అటాచ్ చేసి వదిలేశాడు. చూడండి, దాన్ని తీయేస్తున్నాడు.
요거는 아, 이거 사람 만들어.
이거 뭐예요?
똑같아, 이거.
똑같아요?
근데 힘들어. 벌이 힘들어. 사람이 만드는 거예요, 사람이. 근데 지금은 이거 있으니까 이걸 빼.
అది ఉంది కాబట్టి ఇది దీంతో అవసరం లేదంట.
이거 사람.
చూడండి ఇది ఎట్లుందో, ఇది రెండు సేమ్ సేమ్ అంటున్నాడు. నాకైతే కరెక్ట్గా ఐడియా లేదు తేనె గురించి, ఇది ఇట్లా పండించేది. ఇంకా బాక్స్లో దాన్ని ఇలా కొద్దిగా పెట్టేసి తేనెల్ని ఈగలు అట్రాక్ట్ చేయాలి కాబట్టి వదిలేస్తున్నాడు. మళ్ళీ అవి స్టార్ట్ చేస్తాయి.
오케이, 오케이. 오케이, 오케이. 이거 빼. 빼고, 이거 치우고.
ఇంకా బాక్స్ని ఇంటికి ఎత్తుకొని వెళ్ళిపోతాడు.
벌 조심해.
ఫస్ట్లో మేము ఆ సంచిలోకి ఈగలను పంపించాం కదా, మళ్ళీ ఎత్తుకుపోయి ఆ బాక్స్లోకి వదిలేశాడు. ఇంకా అవి మళ్ళీ దాంట్లో పెడతాయి తేనెంత.
అతను చేతులు ఖర్చు అంటున్నాడు ఏమో, అతను కూడా చేతులకి ఏమైతే ఏం లేవు, మొగానికి తప్ప. క్వీన్ క్వీన్ యో.
퀸 안에 들어가. 여기. 또 들어가.
Okay okay. తల చుట్టూ భయంకరంగా తిరుగుతున్నాయి అన్ని తేనెటీగలే తల చుట్టూ మొత్తం. చూడండి ఎన్ని ఉన్నాయో. చేతులకైతే ఏం కనవడంలే ప్రస్తుతానికి. నేను దూరం వెళ్ళిపోతా, చాలా వస్తున్నాయి దగ్గరికి, సుమారుగా ఉన్నాయి. ఈ తేనెటీగలు మన చేతులకి ఎందుకు కరసవో మీకు ఎవరికైనా తెలిసింటే చెప్పండి. అన్నీ కూడా మళ్ళీ ఆ బాక్స్లోకి పంపించేశాడు ఒక పద్ధతిగా. ఇక్కడ తేనె కొద్దిగా తీసి పెట్టాడు, దీంట్లో కొద్దిగా తీసుకెళ్తాను. బాగా తేనె ఉంది దీంట్లో. ఎందుకు ధైర్యంగా తిరుగుతున్నా అంటే నా తలకి మాస్క్ ఉంది. అప్పుడే వచ్చి కూర్చుని అన్నీ సుమారుగా కొద్ది దూరం పోతే వెళ్ళిపోయినాయి. వీడియో తీసేటప్పుడు చేతులకి గ్లౌ వేసుకోలేదు, వాటికి ఒకటి వచ్చి కరిచింది. అతను ఇప్పుడు ఏం చేస్తున్నాడు తెలుసా? ఆ గిన్నెలో తేనె తెట్టిని బాగా తేనె ఉండేది ఇస్తా అని చెప్తున్నాడు. చూడాలి ఎంత ఇస్తాడో ప్యూర్ది. నేను బాటిల్లో ఫిల్ చేసి ఇమ్మని చెప్పాను, కానీ అతను
요. Baby.
Maybe okay.
Corn, corn, 요, 요, hand.
నన్నే తీసి పెట్టుకోమంటున్నాడు.
이.
조금?
아니, 이거, 요, 어선 빼고, 이쪽에. 어, 어, 벌, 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 벌. 요, 요, 요. 또, 벌 빼고. 와이프 줘?
네.
참. 잘해, 잘.
이거 얼마요?
10만 원.
10만 원이요?
어.
오케이. 네.
많이 갖고 안 돼.
이거 pressing 아니에요?
아니야, 아니야.
아, 뭐가 없어요?
해도 돼. 이게 더 좋아.
아, 오케이, 오케이.
저, 이거.
ఓకే. ఫ్రెష్ది తేనె 6,000 రూపాయలకి మా పొలంలో పండించినది మా ఓనర్ దగ్గర కొనుక్కుంటానా.
సుమారుగా ఇస్తున్నాడు.
여기, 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 여기.
여기요?
요 안에, 요 안에, 요 안에, 요 안에. 요, 버려. 오케이, 오케이. 오케이.
ఓకే.
됐어. Good.
సుమారుగా ఇచ్చాడు. Thank you, thank you 사장님.
오케이, 오케이.
ఆహా, ఇంత తేనె ఇచ్చాడు అనమాట.
됐어?
ఏ, 감사합니다.
Thank you. Baby 줘, baby. 이렇게, 이렇게 해서 이렇게, 이렇게. 이렇게.
Okay, okay.
이렇게, 이렇게. Go, go home.
네, 네, 네.
이렇게 go home. 응, 오케이?
네, 네, 맞아요.
이렇게 go home. 이거 안 돼.
ఓకే, ఓకే. దాన్ని
이거 벌 막 와, 여기. 그러니까 이렇게 놔.
దాన్ని అట్లే తీసుకుపోవాలంటున్నాడు. ఇంకా సైకిల్ ఆడుంది, దీన్ని ఇట్లే ఎత్తుకోవాలా, సైకిల్ ఇక్కడే వదిలేసి. యాక్చువల్గా ఇలాంటి తేనెని మా ఓనరు గ్లాస్ బాటిల్లో ఫిల్ చేసి ఇంకా చాలా రేట్ ఎక్కువకే అమ్ముతున్నాడు. కానీ నేను అడిగేసరికి నాకు కొద్దిగా రేట్ తక్కువకే ఇచ్చాడనమాట. నేను ఇప్పుడు కొరియాలో 100,000 కొరియన్ వోన్కి తీసుకున్నాను. మన ఇండియా డబ్బులు అయితే 6,000 రూపాయలు ఇది. అంతా ఆ గిన్నెలో మొత్తం ఇచ్చిండేది. ప్యూర్ అనమాట, ఎక్కడా కల్తీ లేదు. ప్రతిరోజు ఆ తేనె, అంటే ఆ తేనెటీగలు ఆ బాక్స్లోకి వెళ్ళి ఆ బాక్స్లో తేనె పెట్టేది కూడా నేను చూశాను. ఇంకా మా ఓనరు ఈ తేనె నాకు ఇచ్చేటప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు తెలుసా? తీసుకెళ్ళు, మీ పాపకి ఇవ్వు, చాలా బాగా హ్యాపీగా ఇచ్చాడనమాట. నేను చాలా రోజుల నుంచి అడుగుతున్నాను, ఆ తేనె బాగా అయిన తర్వాత ఇస్తానని చెప్పి చెప్పాడు నాకు. యాక్చువల్గా నేను గ్లాస్ బాటిల్లో అతనే ఫిల్ చేసి ఉండేది ఇవ్వమని చెప్పాను. కానీ అతను డైరెక్ట్గా ఆ తేనె తుండెల్లో నుంచి తీసి నా దగ్గరే తీపిచ్చి నాకు ఇచ్చాడనమాట. ఇది ఒక సాటిస్ఫాక్షన్. చాలా బాగా రిసీవ్ చేసుకుంటాడు. ఎప్పుడన్నా ఫోన్ చేసి పొలం దగ్గరికి రమ్మంటాడు. ఇప్పుడు కూడా అదే పనిగా ఫోన్ చేసి తేనె తీయిస్తానని చెప్పి రమ్మన్నాడు. మీరు చూసే ఉంటారు, నాకు ఎండాకాలం కూడా ఎన్నో కూరగాయలు ఇచ్చాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలాంటి మరిన్ని వీడియోస్ని చూపిస్తాను. Thank you.